ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క మహాజ్ఞానములోనికి, ఆయన అనాథ సంకల్పములోనికి వెళ్ళాలని ఆశపడుతున్నాను. దేవుని సంకల్పం ఒకటి ఉంది బైబిల్లో. ఒక కోరికను కలిగిన వాడుగా ఉన్నాడు అని, ఆ కోరిక అతనికి పిల్లలు కావాలన్న ఆశతో, ఆ పిల్లలు ఉండడానికి, ఆ పిల్లలకు అనుకూలమైన వాతావరణాన్ని కలిగించటానికి, ఆ పిల్లలు సుఖంగా బ్రతకటానికి, ఆ బ్రతుకులో తన ఇష్టాన్ని నెరవేర్చటానికని విశ్వ ఆవిర్భావానికి నాంది పలికాడు. దేవుడు కోరుకున్న తన పిల్లలు రావాలని, ఆ పిల్లలు ఉండటానికి ఒక ప్రత్యేకమైన వాతావరణంతో కూడిన ఒక ప్రకృతి చక్రాన్ని, వలయాన్ని సృష్టించి అందు భూగోళం మీద తన పిల్లలను పుట్టించాడు. అపోస్తులుడైన పౌలు ఆ మహావిషయాన్ని ఎత్తుతూ ఈ మంచి మాటలు చెప్పటం ఆరంభించాడు. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగు నుండి ఆరు వరకు మనం చూడగలిగితే, ఎట్లనగా తన ప్రియుడైన యేసుక్రీస్తు నందు దేవుడు
ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
తండ్రి ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు దేవుడు తన ఇష్ట ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించటానికై మనలను ముందుగా అనే పదం ప్రయోగించబడింది చూడండి.
తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా మనలను ముందుగా
ఎంత ముందుగా అంటే కిందకి చెబుతున్నాడు చూడండి, జగత్తు పునాది వేయబడక మునుపే.
జగత్తు పునాది వేయబడక మునుపే
మనం తన కోసం, మర్చిపోకండి ఈ పదాన్ని ఎందుకు నొక్కి చెబుతున్నానంటే, ఒక భార్య భర్త కోసం అనుకుంటుంది ఈ లోకంలో, ఒక భర్త తన భార్య కోసం అనుకుంటున్నాడు, తల్లిదండ్రులు తమ పిల్లల కోసం అనుకుంటున్నారు. కానీ అవన్నీ తప్పు. మనం దేవుని కోసం. మానవ జన్మకు కారణం జగత్తు పునాది వేయబడక మునుపే పరలోకమందున్న తండ్రి ఒంటరిగా ఉండలేక పిల్లలను కావాలని కోరుకున్నాడు. ఈ భూమి మీద ప్రతి మానవుని పుట్టుక వెనుక కోట్ల సంవత్సరాల క్రిందటి దేవుని ప్రణాళిక ఉంది. ఎంత గొప్ప సంగతి అండి ఇది. మీ పుట్టుక వెనుకున్న పరమార్థం. సోదరా సోదరి, జగత్తు పునాది వేయబడక మునుపే యిర్మీయా కావాలని నేను కోరుకున్నాను గనుక నీ తల్లి గర్భవతి అయింది నీ తండ్రి వలన. అది నీ పుట్టుక వెనుకున్న పరమార్థం. మన రాష్ట్రంలో ఒక మహాకవి ఉన్నాడు, ఆయన పేరు మీ అందరికీ తెలుసు, శ్రీశ్రీ. ఈ శ్రీశ్రీ అని ఆంధ్రులు అన్న ఈ మహాకవి ఏమన్నాడో తెలుసా? తల్లి తండ్రి ఆవేశం ఆపుకోలేకపోతే వచ్చిన ఫలమటిది. అర్థమైందా లేదా? మహాకవిత్వం మీకు. తల్లిదండ్రుల ఆవేశం వల్ల పుట్టిన వారు కాదు మనం. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పదమూడు, మీరు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీర ఇచ్ఛ వలనైనను శరీర ఇచ్ఛ వలనైనను ఆవేశము వలనైనను కాక మానుషేచ్ఛ వలనైనను రక్తము వలనైనను శరీరేచ్ఛ వలనైనను మనుషుల ఇచ్ఛల వలనైనను పుట్టినవారు కారు అని యేసు చెప్పిన మాట, శ్రీశ్రీ చెప్పిన మాట.
పదమూడు. వారు దేవుని వల్ల శరీర శరీరేచ్ఛ వలన మనుష్యేచ్ఛ వలన పుట్టిన
ఆవేశం, అమ్మా నాన్న ఆవేశం ఆపుకోలేకపోతే పుట్టారట మనం, మనం పుడుతున్నామట. ఎవరు మహాకవో ఎవరు మహాకవి కారో తెలియని పరిస్థితిలో ఉంది వ్యవస్థ. కవిత్వానికి అర్థం తెలియని పండితులు ఉన్నారండి. మరలా మరలా చదువుదాం మాట.
వారు దేవుని వల్ల పుట్టిన
వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనా శరీరేచ్ఛ వలనైనా మనుష్యేచ్ఛల వలనైనా పుట్టినవారు కారు.
రక్తము వల్లైనను శరీరేచ్ఛల వలన మనుష్యేచ్ఛల వలన పుట్టిన వారు కారు.
పొరపాటు చేస్తున్నావు నువ్వు. నువ్వు పొరపాటు చేసి అమాయకులకు పాపాన్ని నువ్వు సమకూరుస్తున్నావు. అతని జన్మ మంచిది కాదంటున్నావు. జన్మ పాపం ఉందని మన వాళ్లే నోరు బారేసుకుంటున్నారు కదండి. ఎవరున్నారు జన్మ పాపం ఉందని? దావీదన్నాడా? ఆ కీర్తన గ్రంథంలో ఆ మాట ఏమన్నాడో వీడికి అర్థం కాక మనకు జన్మ పాపం ఉందని మొదలెట్టారు కండి కొంతమంది ప్రబుద్ధులు. చూస్తారా ఆ మాట ఒకసారి? కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నన్ను నా తల్లి నన్ను గర్భమును ధరించెను.
పాపములోనే నా తల్లి నన్ను గర్భ
అంటే మా నాన్న మా అమ్మ పాపం చేశారు అంటే తల్లిదండ్రులు కలుసుకోవటం, భర్త భార్యలు కలుసుకోవటం పాపం అండి. అయితే దేవుడే చేయించాడు అనమాట ఈ పాపం. ఎందుకంటే ఆదాం అవ్వల్ని వీళ్ళిద్దరినీ కలిపి ఏమన్నాడండి?
ఫలించి
మీరు పాపము చేసి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిందించి దానిని లోపరుచుకోవడం ఉందండి అక్కడ.
విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకుని
నేను అదే ఒక వరుడు మార్చాను నేను. మీరు పాపం చేసి అన్నాడు ఆ మాట అక్కడ.
మీరు ఫలించి
నేను ఫలించి భార్యాభర్తలు ఇద్దరి కలయికలో ఒక ఫలం. దేవుడు వారిని ఆశీర్వదించిట్లనేను. ఏమని? అన్ని ఫలించి, పాపము చేసి కాదు. తల్లిదండ్రులు కలుసుకోవటం పాపం అండి. వివాహం అన్ని విషయములో ఘనమైనది. నీ బెడ్రూమ్ లో ఉన్న బెడ్ పానుపు నిష్కలంకమైనది అని బైబిల్లో దేవుడు చెప్తే, అసలు నీ పానుపు మీద మీ ఇద్దరు తప్పు చేసేసారంటున్నాడు వీడు. జన్మ పాపం ఉందని ఎవడు రమ్మనండి వేదిక మీదకి, కమాన్, తొక్క తీసేస్తాను. బైబిల్ తెలియదండి మూర్ఖులకి, బైబిల్ తెలీదు. అందుకే అంటున్నాను, ఈ కళాశాలలో నేనున్న ప్రపంచ బైబిల్ కళాశాలల్లో బైబిల్ తెలియని మూర్ఖులు. బైబిల్లో ఎక్కడేముందో తెలీదు. వీడొక బోధకుడు. నేను పాపముతో పుట్టినవాడును అన్నాడా? నేను పాపములో పుట్టినవాడును అని అన్నాడా? చూడండి అక్కడ,
నేను పాపములో
నేను పాపములో పుట్టినవాడను. లోకంలో ఏముందప్పుడు? పాపం. పాపం ఎప్పుడు వస్తుంది? పాపము చేస్తే పాపం, పుడితే పాపమా? పుడితే పాపం అండి. ఇది న్యాయమా? ఒక హంతకుడు కొడుకు పుడితే వాడు హంతకుడా? ఒక వ్యవస్థ హంతకిగా మారిపోతే వాడు అందులో పుట్టిన వారు నేరస్తులా? నా బైబిల్ తెలియని వాడు మూర్ఖుడు. యోహాను తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము.
వచ్చిన
యోహాను ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెనని యేసుప్రభుని అడుగుతున్నారండి.
బోధకుడా, వీడు గుడ్డివాడే పుట్టుటకు ఎవడు పాపం చేశాను? వీడా ఇన్ని కన్నవారా అని
వీడా వీడిని కన్నవారా? జాగ్రత్తగా వినాలి. అండర్లైన్ చేశాడు. దొంగ బోధకులు అండర్లైన్ చేసుకోండి, దొంగ కాపరులు అండర్లైన్ చేసుకోండి. మనకు జన్మ పాపం ఉన్నదని సాగదీస్తాడు వేదిక మీదకండి.
బోధకుడా, వీడు గుడ్డివాడే పుట్టు
బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేశాడు?
ఎవడు పాపం వీడా వీని కన్నవారా?
వీడా వీని కన్నవారు అడుగుతున్నది ఎవరు? భక్తులు.
యేసు వీడైనను వీని కన్నవారు పాపము చే
అప్పుడు యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదన్నప్పుడు జన్మ పాపం ఉందని చెప్పడానికి ఎవడు అనుభవం? దావీదు కీర్తనలో వ్రాయబడిన మాట ఎందుకు వ్రాయబడిందో అర్థం కాని అజ్ఞానపు మూర్ఖుడవు నీవు. బైబిల్ వచ్చా నీకు? ఎన్ని పుస్తకాలు ఉన్నాయో తెలుసా? పుస్తకాలలో ఉన్న ఎన్ని ఎన్ని మహాసంగతులు రాయబడ్డాయో నీకు తెలుసా? ఓ నమహాలు రావు నీకు. ఇది ఈ మాట ఎక్కడన్నది కాదు, ప్రపంచం మీద రంకి వేసి పిలుస్తున్నాను ఎవరినైనా. ఇంకా మూడు రోజులు ఉంటాను ఇప్పుడు ఇక్కడ ఈ వేదిక మీద. దమ్ములున్నవాడు ఎవడైనా సరే రమ్మని చెప్పండి.
బైబిల్ తెలియని వాడికి బోధ ఏంటండి? ఎవడో చెప్పిన తప్పుడు కూతలు బోధలుగా నేర్చుకొని నోటుకు వచ్చినట్టు వాడటమే. వీడు పాపి కాడు, వీడిని కన్నవారు పాపాత్ములు కారు అని యేసు చెప్పాడు. చంటి బిడ్డలు నా దగ్గరికి తీసుకురండి, వాళ్ళని ఆటంకపరచొద్దు, పరలోక రాజ్యము ఇలాంటి వారిదే అన్నాడు. మరి జన్మ పాపం ఉంటే వాడక పరలోకం ఎందుకు ఇస్తానంటున్నాడు ఆయన? ఏంటి ఈ వచనాలన్నీ అర్థం కాలేదా? జన్మ పాపమా? లోకము పాపములో ఉంది గనుక పాపములో నేను పుట్టానంటున్నాడు. అది దాని అర్థం. రోమపత్రిక ఐదవ అధ్యాయము పదమూడు వచనం, ఎలయనగా ధర్మశాస్త్రము వచ్చింది గనుక పాపము లోకములో ఉండెను.
ఎలయనగా ధర్మశాస్త్రము వచ్చింది కనుక పాపము లోకములో ఉండెను.
పాపము లోకములో ఉండెను. పాపము లోకములో ఉన్నప్పుడు నువ్వు పుట్టావు. నీ పుట్టుక తప్పు కాదు, లోకం పాపంలో ఉండగనుక ఆ కాలంలో పుట్టావు అంటున్నాడు. నేను పాపములో పుట్టాను. ఎవరైనా బాబు నువ్వు ఎప్పుడు పుట్టావంటే నేను యుద్ధంలో పుట్టాను అంటాడు. అప్పుడప్పుడు మనం పెద్దవాళ్ళని అడిగామనుకోండి, ఏమంటే మీరు ఎప్పుడు పుట్టారంటే నేను మంచి యుద్ధంలో పుట్టానని అంటాడు. అంటే బాంబెత్తే పుట్టాడా? బుద్ధిహీనుడికి గ్రామటికల్ లాంగ్వేజ్ కూడా తెలీదు, గ్రామర్ కూడా. యుద్ధంతో పుట్టలేదు, యుద్ధంలో పుట్టాడు. ఆ యుద్ధంలో తల్లి కన్నది. అప్పుడు ఏమంటాడు? నేను బాంబుల టైంలో పుట్టానని అంటాడు. అంటే బాంబులు వేస్తే పుట్టలేదు. చూసారా? అందుకే రాత్రి చదివాను, వీటిని విద్యావిహీనులు, అస్థిరులు తక్కిన లేఖనములను అపార్థము చేయునట్లు తమ స్వకీయ నాశనము కొరకు దేవుని వాక్యాన్ని అపార్థము చేయుదురు.
అస్థిరులను తక్కిన అపార్థము
జన్మ పాపం ఉందా? ఎవడన్నాడు? ఎవరన్నారు జన్మ పాపం ఉందని? మూర్ఖులు, బైబిల్ తెలియని మూర్ఖులు జన్మ పాపం ఉన్నదని సాగదీస్తున్నారు ఈరోజు. ఒకవేళ జన్మ పాపమే ఉన్నదని ఈ మూర్ఖులు అన్నట్టుగా నిజమైతే దేవుడు తప్పు చేశాడు. ఆదామవ్వలకు వివాహము చేసి వారికి గర్భఫలాల్ని ఇచ్చాడు, ఆశీర్వదించాడన్న మాట తప్పు అవుతుంది. అది ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది.
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని. వినాలి, నువ్వు వినాలి. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు మనుష్యులను యథార్థవంతులుగా పుట్టించెను గాని ఇతనిలా ఇతనిలా
ఏమనగా దేవుడు యథార్థవంతులుగా పుట్టించిన కానీ వారు.
వివిధమైన తంత్రములు
వారు వివిధములైన తంత్రములను కల్పించుకొని ఉన్నారు.
కల్పించుకొని ఉన్నారు.
ఎలా అడుగుతున్నాడు మూర్ఖుడు? ఈ మూర్ఖుడు ఎలా అడుగుతున్నాడు చూడండి. వాడికా బైబిల్ తెలీదు, ఎవడో చెప్పిన మాట విన్నాడు, ఆ మాట నిజమని నిలబడుతున్నాడు. ఈరోజు బైబిల్ తప్పంటున్నాడు మరలా, అట్నుంచి బైబిల్ తప్పట. దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను, కానీ వీడు తంత్రములను కలిగి ఉన్నాడు.
పుట్టించెను. కానీ వారు వివిధ తంత్రములు కలిగి
దేవుని వాక్యాన్ని పాడు చేస్తున్న మూర్ఖులండి వీళ్ళు. ఎవడో పనికిరాని వాడు ప్రసంగాలు విని క్రీస్తు విరోధి, వీడి మీదే సింహగర్జన. ఎవరి మీద ఈ సింహగర్జన అనుకున్నారు? ఇలాంటి దొంగ బోధకులు, బైబిల్ తెలియని మూర్ఖులు సమాజాన్ని పాడు చేస్తున్నారు. అమాయక జనాన్ని సర్వనాశనానికి నడిపిస్తున్నారు బైబిల్ తెలియని మూర్ఖులు. ఆలోచించండి దేవుని పిల్లలారా, దేవుడు గొప్పవాడు, దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు అక్రమాన్ని చేసేవాడు కాదు. ఆదామవ్వలను దీవించాడు, వారిని దేవుడు దీవించాడు, వారిని పవిత్రులుగా దీవించాడు, ఆశీర్వదించాడు. పిల్లలు పుట్టేటప్పుడు ఆయన ఒక చక్కటి మాట చెప్పాడు. నూట అరవై ఏడు కీర్తన రెండవ వచనంలో చివరి భాగం చూడండి.
తన ప్రియులు నిద్రించుండగా
తన ప్రియులు నిద్రించుచుండగా, భార్యాభర్తలు నిద్రించుచుండగా ఆయన తండ్రి వారికిచ్చుచున్నాడు.
ఆయన వారికి ఇచ్చున్నాడు. ఆయన
కింద కుమారులు యెహోవా ఇచ్చు బహుమానము, స్వాస్థ్యము.
కుమారులు
ఎంత పవిత్రులు! గర్భఫలము ఆయన ఇచ్చు, యెహోవా ఇచ్చు బహుమానం. పాపం కాదండి, పాపం కాదు. దేవుని పిల్లలారా, దేవుని యొక్క అనాది సంకల్పాన్ని మనం ఆలోచిస్తుంటే యిర్మీయా రాసినటువంటి ఈ లేఖన భాగంలో నాలుగవ వచనం, గర్భములో నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగితిని, నీవు గర్భము నుండి బయలు పడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని. ఇది ఎప్పటి మాట చూద్దాం. కీర్తన నూట ముప్పై తొమ్మిది పదమూడు, నా అంతరింద్రియములను నీవే కలుగ చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
అంతరింద్రియములు నీవే కలుగజేసితివి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే.
వాళ్ళిద్దరూ పాపం చేయటం వల్ల ఇతను నిర్మిస్తున్నాడా? నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. లోకంలో పాపం చేస్తుంటే ఆ పాపాలకు ఫలితాలను దేవుడు నిర్మిస్తాడా అండి?
ఎంత మాయలో ఉంది ఈ ప్రపంచం. జన్మ పాపం ఉందని ఎక్కడో బైబిలులో ఉన్న ఒక పదాన్ని అపార్థం చేసుకొని స్వకీయ నాశనానికి దాన్ని అపార్థం చేసి ఎక్కడెక్కడో గ్రంథాలలోని పనికిరాని మాటలను బైబిల్లోకి జోడించి జన్మ పాపం ఉందని చెబుతున్నారు మూర్ఖులు. గమ్యము తెలియక ప్రయాణించే వాళ్ళం కాదు మనం, అకారణంగా పుట్టిన వాళ్ళం కాదు మనం. రక్తము వలనైనా, మానుషేచ్ఛల వలనైనా, శరీరేచ్ఛల వలనైనా పుట్టిన వారం కాదండి. దేవుని వలనమే, దేవుని వలనే పుట్టిన వారం. మీరు పుట్టింది దేవుని వలన, పాపము వలన కాదు.